పేద విద్యార్థులకు ప్రభుత్వం అందించవలసిన ఫీజు రియంబర్స్మెంట్ ని తక్షణమే విడుదల చేయండి అని అడిగిన వైసీపీ విద్యార్థి నేత పానుగంటి చైతన్యను అరెస్టు చేయడం దుర్మార్గమని ఆ పార్టీ ఎమ్మెల్సీ నగర అధ్యక్షులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థి నేతను మంగళవారం వారిరువురు సబ్ జైల్లో ఉన్న అతన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో రాష్ట్రంలో జరుగుతున్న పాలనా తీరుతెన్నులపై వారిరువురు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వంలో మార్పు రావాలని వారు డిమాండ్ చేశారు. ఈ పరామర్శలో ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, అధ్యక్షురాలు నూరి ఫాతిమాతో పాటు division corporator lawyer Poluri Venkatareddy, S S L అధ్యక్షులు ఆలా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి సబ్ జైల్ దగ్గర పానుగంటి చైతన్యాన్ని అరెస్ట్ చేసి నిన్న రాత్రి పన్నెండున్నరకి తీసుకొని రావటం నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ పాలన జరగట్లేదు, హిట్లర్ పాలన జరుగుతుంది. రెడ్ బుక్ పాలన is equal to Hitler పాలన. ఎక్కడా కూడా ఎవరైనా గొంతెత్తితే, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని జైల్లో వేయటం, ఏదైనా ప్రజల సమస్యల గురించి కానీ, లేకపోతే ఈరోజు విద్యార్థులు ఎంతోమంది మరి ఫీజు రియంబర్స్మెంట్ లేక ఎంతమంది బాధపడుతున్నారు మనం అందరం చూస్తున్నారు. ఎన్ని కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని పాలన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ బాధ్యత వాళ్ళు తీసుకోరంట. తీసుకున్న వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని మాత్రం వాళ్ళ గురించి ప్రశ్నించే వాళ్ళ మీద బాధ్యత తీసుకుంటున్నారు కానీ నిజంగానే బాధ్యత తీసుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మాత్రం తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దానికి మీరు మూల్యం చెల్లిస్తారు. మరి ఈరోజు అప్పిరెడ్డి అన్న అలాగే మేము అందరం కలిసి వచ్చి తనకి పరామర్శించి ఖచ్చితంగా మీకు తొందరగా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర విద్యార్థి సంఘం అధ్యక్షుడు పానుగంటి చైతన్య గుంటూరు జిల్లా జైలులో నిర్బంధించినటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా చైతన్యని పరామర్శించి చైతన్య అరెస్ట్ చేసినటువంటి తీరుకి మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. బహుశా భారతదేశ చరిత్రలో కాదు, ప్రపంచంలో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనం ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడమనే భావంతోనే ముందుకు సాగుతూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా ప్రశ్నల మీద, సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి గొంతుల్ని నొక్కాలని, ఆ గొంతుల్ని నులిమివేయటానికి చేస్తున్నటువంటి ప్రజా వాళ్ళ ప్రభుత్వ పోకడల్ని ఈరోజు అసలు ఏం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని?
కేవలం ఈ పద్దెనిమిది నెలల కాలంలో కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు. ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల్లో ఏడు వందలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళ కాలేజీలకి, పిల్లల తల్లుల్లో ఖాతాలు, వాళ్ళ ఖాతాల్లో మీరు డబ్బులు వేయాలా? మీరు విద్యార్థి లోకానికి బాకీగా ఉన్న. మరోపక్క ఈ రాష్ట్రంలో జీతాలు లేవు. పద్దెనిమిది విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వం వైపు ఆశగా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఈ నెల తొమ్మిదో తారీఖు ఇవాళకి జీతాలు లేవు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గం కూడా ఈ ప్రభుత్వ పోకళ్ల నాపాలని ప్రయత్నం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్టులు చేస్తే అవే ప్రయోజనాలు ఉంటాయన్న అంశాన్ని ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా. చరిత్రలో చాలా మందిని చూసాం, నియంతలుగా ఉన్నటువంటి అనేక మంది రాజులను చూసాం, ముఖ్యమంత్రులను చూసాం. మాకు తిరుగులేదనే భావంతో ముందుకు సాగినటువంటి అనేక మందిని చూసాం. అందరూ కూడా చరిత్ర కాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ కొనసాగించినటువంటి పరిస్థితులు చరిత్రలో లేవు. నేను ఎప్పటికైనా చెప్పదలుచుకున్నా, భేషజాలకు వెళ్ళొద్దు. పేద విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్య, పేదల చదువుకు సంబంధించినటువంటి సమస్య, పేదలు చదువుకుంటేనే, ఉన్నత విద్యావంతులైతేనే వారి తలరాతలు మారుతాయనే బలంగా నమ్మినటువంటి వ్యక్తులుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి జీవితాల కోసం వేల కోట్ల రూపాయలు చదువుకు సంబంధించి నాడు నేడు నుండి మొదలు పెడితే వేల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టినటువంటి వైనాన్ని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా. ఇది విద్యార్థులకు మాత్రమే సంబంధించినటువంటి సమస్య కాదు, నేను మరోసారి చెప్పదలుచుకున్నా. మీకు కూడా నేను చెప్పదలుచుకున్నా, మీ ద్వారా.